హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి అయితే వేస్ట్ బాక్స్ అండి. దీన్ని మనం రీయూజ్ చేసుకోవడం ఎలా? ప్రతి ఇంట్లో వేస్ట్ బాక్స్ అనేవి ఉంటాయి కదా, ప్రత్యేకించి వాటిని పడేయకుండా మనము ఏ పర్పస్లో యూజ్ చేసుకోవాలి అనేది కొంచెం ఆలోచిస్తే వాటిని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నాకైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. అందువల్ల నేను ఇక్కడ స్క్రూకి అయితే ఈ బాక్స్ని నిలువుగా పైన నిలువులో పైన కట్ చేశాను ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్కి మీకు బ్రష్ పెట్టి చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ బ్రష్ కూడా ఈ బాక్సే యూజ్ చేస్తున్నాను. అది బయట సైడ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చూపించేది హాల్లో. ఇప్పుడు ఛార్జింగ్ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే చూపిస్తాను చూడండి, ఛార్జింగ్ ఎలా పెట్టుకుంటున్నాను. దీనికి మనం పెద్ద ఖర్చు పెట్టేది ఏం లేదు కదండి, వేస్ట్ బాక్సే కదా, ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేను దానికి డెకరేషన్ అయితే ఏం చేయలేదు, మీకు జస్ట్ సింపుల్గానే చూపిస్తున్నాను. మనం ఇంకా దాన్ని డెకరేషన్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. టార్చ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బెడ్రూమ్లో అనమాట. ఇక్కడ స్పెట్స్ అవి పెట్టుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.